హాయ్ అండి, welcome back to our channel Haribhanu vlogs and collections. ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అండ్ ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంట్లోకి అయితే ఒక చిన్న వస్తువు అయితే తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. అంటే మామూలుగా అసలు అంటే ఏ విషయానికైనా కూడా పిల్లల బట్టలు కానీ ఏ షాపింగ్ అన్నా కూడా మ్యాక్సిమం మేమైతే ఖమ్మం వెళ్తామండి. ఖమ్మంలో తప్ప ఇంతవరకు ఎక్కడైతే ఏ షాపింగో చేయలేదు. కాకపోతే ఫస్ట్ టైం kodada వెళ్తున్నాము. యాక్చువల్లీ ఖమ్మం కంటే కూడా kodada మాకు చాలా దగ్గర, కాకపోతే ఖమ్మం బాగా అలవాటైందనమాట మాకు. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్కి తెలిసిన ఒక అన్నయ్య ఇక్కడ వర్క్ చేస్తున్నారనమాట, జాబ్ చేస్తున్నారు. సో ఇంకా తను ఉన్నాడు కదా, తను రమ్మంటే వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళింది అక్కడికి వెళ్ళేంత వరకు నాకు తెలియదు అనమాట. సో మేము వెళ్ళిందైతే బజాజ్ ఎలక్ట్రానిక్స్ అనమాట. సో అక్కడికి ఎందుకు వెళ్ళాము, ఏం తీసుకున్నాము, ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదైతే లోపలికి వెళ్ళగానే భలే అనిపించిందండి. అసలు వాళ్ళంతా కూడా టీవీస్తో అయితే నింపేశారు అనమాట. అసలు లోపలికి వెళ్ళగానే షాక్ అనమాట. ఇంకా అసలు వాడి ఫేస్లో అయితే అలా వెలిగిపోతుంది అనమాట. ఆ టీవీస్ అన్నీ చూసుకుంటూ అలా నడుస్తున్నాడు. భలే అనిపించింది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. సో వాళ్ళు ఎలా ఉన్నారు, అక్కడ ఎలా ఎంజాయ్ చేశారు ఏంటనేది కూడా నేను వీడియో పెడతాను. అండ్ ఇంకొకటి వచ్చేసి మా వాడు ఎప్పుడైనా స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా ఆలోచిస్తాడు అనమాట. చూడండి ఎలా ఎక్కుతాడో, అంటే 1 2 3 అని లెక్క పెడితేనే ఎక్కుతాడు, లేకపోతే లేదనమాట. సో ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోని మాత్రం అస్సలు మిస్ చేయమాకండి.